ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, దేవాది దేవుడు, గొప్ప దేవుడు మన మధ్యలో ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు అతి ప్రియాతి ప్రియమైన మార్నింగ్ మన్నా చూస్తున్న దేవుని బిడ్డలారా, దేవుడు మీ అందరినీ గొప్పగా ఆశీర్వదించునుగాక. ప్రియా దేవుని బిడ్డ, ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా నలభై ఐదు పద్నాలుగు. దేవుడు మీ మధ్యలో ఉన్నాడు. మీ మధ్యలో దేవుడు ఉన్నాడు. నిజంగా మన మధ్యలో ఉన్నాడు ఆయన. సృష్టికర్త అయిన దేవుడు మన మధ్యలో ఉన్నాడు. యెహోవా షమ్మా, యెహోవా రఫా, యెహోవా షాలేం, ఎల్ షడాయ్, ఏల్ ఎలియోన్, యెహోవా సిద్కేను, యెహోవా నిస్సి, మన జయధ్వజమైన దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆ దేవుడు మన మధ్యలో ఉంటే మనం ఆయన్ని ఆశ్రయమా, దుర్గమా, నా బలమా, నా కేడమా, ఓ నా దేవా అని చెప్పి ధైర్యంగా మన దేవుణ్ణి మనం పిలవగలం. ఆ దేవుడు మన మధ్యలో ఉన్నాడండి. మన మధ్యలో ఉన్నాడు కాబట్టి మన సరిహద్దులను విశాలము చేస్తాడు. దేవుడు మన మధ్యలో ఉన్నాడు కాబట్టి మనల్ని గొప్పవాళ్ళుగా చేస్తాడు. దేవుడు మన మధ్యలో ఉన్నాడు కాబట్టి మనల్ని జ్ఞానవంతులుగా చేస్తాడు. దేవుడు మన మధ్యలో ఉన్నాడు కాబట్టి మనల్ని స్వస్థపరుస్తాడు. దేవుడు మన మధ్యలో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యవంతులుగా చేస్తాడు. దేవుడు మన మధ్యలో ఉన్నాడు కాబట్టి విడిపించి విస్తరింపజేస్తాడు. దేవుడు మన మధ్యలో ఉన్నాడు కాబట్టి మన సరిహద్దులు విశాలమవుతాయి. దేవుడు మన మధ్యలో ఉన్నాడు కాబట్టి కృపాక్షేమములు మనకు కలుగుతాయి. దేవుడు మన మధ్యలో ఉంటే అనేకమైన ఆశీర్వాదాలు నీ పాదాల చెంతకు వస్తాయి. నువ్వు దేన్ని వెతుక్కుంటూ వెళ్ళవలసిన పని లేదు. ప్రతి ఆశీర్వాదము నీ దగ్గరికి వస్తుంది. కాబట్టి ఈ దేవుడు నీపై ప్రేమ కలిగి నిన్ను ప్రేమిస్తూ, ఈ దేవుడు నిన్ను ఆమెను ప్రేమిస్తూ ఎల్లప్పుడూ కూడా నీలో ఉండులాగున, నీ దగ్గర ఉండులాగున జాగ్రత్త పడు. ఎల్లప్పుడూ కూడా ఆయనకు కోపము రేపకుండా, ఆయన ఎల్లప్పుడూ కూడా ఆయన పాదాలు ముద్దు పెట్టుకుంటూ ఎల్లప్పుడూ కూడా నీ దేవుని చెంతను ఉంటే నిశ్చయముగా దేవుడు నీలో ఉండి నీకు గొప్ప ఆశీర్వాదాన్ని కలిగిస్తాడు. ఈ దేవుడంట మన మధ్యలో ఉన్నాడు. ఈ దేవుడు మన మధ్యలో ఉంటే, మనతో ఉంటే భూమి అందంతటా ఎక్కడ చేయబడిన అద్భుతాలను ఈ దేవుడు మనతో కూడా ఉండి చేస్తాడు. ఇక నువ్వు ఒక మిరాకల్ చేసే, అద్భుతాలను చేసే ఒక అద్భుతమైన వ్యక్తిగా, అద్భుతమైన గృహముగా నువ్వు మారిపోతావు. ఇక నీ జీవితం అంతా మారిపోతుంది. నీ జీవిత శైలి మారిపోతుంది. నీ జీవితం అంతా కూడా కష్టము కన్నీరంతా మారిపోతుంది. యాకోబు ఇశ్రాయేలుగా మారినట్లుగా తప్పకుండా నీ జీవితం మారిపోతుంది. ప్రియులారా, యబ్బేజు అంటే వేదన. నేను దుఃఖముతో కని ఉన్నానని చెప్పి ఆ తల్లి అతనికి వేదన అని పేరు పెట్టింది. తన సహోదరుల మధ్యలో ఘనత లేదు, తన ఊరి వారి మధ్యలో ఘనత లేదు, వేదన. ఆ యొక్క యబ్బేజు ఆ పరలోకపు తండ్రి దగ్గర ప్రార్థన చేశాడు. ఆ పరలోకపు తండ్రి యబ్బేజుని గొప్పగా హెచ్చించాడు. యబ్బేజు యొక్క సరిహద్దులు విశాలమైనాయి. నిజంగా ఈరోజు అందరూ నిన్ను వేదన అంటున్నారా? అందరూ నిన్ను చేదుగా చూస్తున్నారా? అందరూ నీకు వ్యతిరేకంగా లేస్తున్నారా? ఈ దేవుడు నీ మధ్యలో ఉన్నాడు. ఈ దేవుడు మన మధ్యలో ఉన్నాడు. యబ్బేజును సరిహద్దులు విస్తరింపజేసిన దేవుడు నీ సరిహద్దులు విస్తరింపజేస్తాడు. నిన్ను గొప్ప వ్యక్తిగా చేస్తాడు ఈ దేవుడు. నువ్వు దేనికి ఏ విషయంలోనూ భయపడవలసిన పని లేదు. తప్పకుండా ఈ దేవుడు నిన్ను గొప్పగా హెచ్చిస్తాడు. ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. ఈ వాగ్దానాన్ని కొరకు మనం ప్రార్థన చేద్దాం. అదేవిధంగా మన దేశాన్ని కొరకు ప్రార్థన చేద్దాం. అదేవిధంగా వివాహ దినములను కొనియాడుచున్న బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. జన్మదినాన్ని కొనియాడుతున్న బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. మన దేశ క్షేమాన్ని కొరకు, భావి తరాల కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థన కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మీకు వందనాలు. మీ నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయాన్ని మీ గాయాలకు అప్పగిస్తుండగా ఆశీర్వదించండి. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థిస్తా ఉన్నాం. ఆ దేవుడు మా మధ్యలో ఉన్నారు. మీరు గొప్పవారు, గొప్ప కార్యాలను అద్భుతాలను మీరు చేసే దేవుడు. మీ నామానికి మహిమగా నా తండ్రి అద్భుతములను యాకోబు జీవితంలో చేసినట్లు మా బిడ్డల యొక్క జీవితంలో చేయండి. ప్రభా, యబ్బేజు జీవితంలో చేసినట్లు ప్రభా ఈ బిడ్డల యొక్క జీవితంలో మీరు చేయండి. ప్రభా, మీ నామానికి మహిమగా తండ్రి అబ్రహామును మీరు ఆశీర్వదించి విస్తరింపజేసి వర్ధల చేశారు తండ్రి. ఆ విధముగా తండ్రి మీరు వర్ధల చేయుదురుగాక. అదేవిధంగా మా భారతదేశాన్ని కొరకు ప్రార్థిస్తున్నాం. మా భారతదేశము సస్యశ్యామలముగా ప్రభా అవును పాడి పంటలతో, ప్రభా దిగుతుని శాంతితో సమాధానముతో, మా భారతదేశము చక్కని నీటి పారుదలతో, మా భారతదేశము చక్కగా సమాధానముగా ఆశీర్వాదకరంగా ఉండునుగాక. మా భారతదేశానికి భద్రత కలుగునుగాక. మా భారతదేశంలో ప్రతి రాష్ట్రములు, జిల్లాలు, మండలాలు, అందులో ఉన్న ప్రతి ప్రజలు మీకు సొంతమవుదురుగాక, రక్షణ పొందుకున్నదురుగాక, మారు మనస్సు పొందుకున్నదురుగాక. అదేవిధంగా నా తండ్రి స్తోత్రాలు మీకే మహిమగా. వివాహ దినములు జరిపించుకున్న బిడ్డలు మీరు ఆశీర్వదించండి. బర్త్డేలు జరిపించుకున్న బిడ్డలు మీరు ఆశీర్వదించండి. అదేవిధంగా తండ్రి ప్రభ యవనస్తులను బట్టి, ప్రభ దిగుని భావితరాన్ని బట్టి, వారి చదువులు, ఉద్యోగాలు, భవిష్యత్తును బట్టి ప్రార్థిస్తున్నాను. దేశానికి మూల స్తంభములుగా బిడ్డలు మారుదురుగాక. అదేవిధంగా తండ్రి స్తోత్రాలు ప్రభువా, యేసయ్యా, ఇదిగో తండ్రి, మా దేశములో తండ్రి సంఘాలు లేని ప్రాంతాల్లో నూతన సంఘాలు ప్రారంభించబడును గాక. రక్షణ ప్రభా ఇదిగో తండ్రి అంత్య దినాలలో రక్షణ ఎక్కువగా విరివిగా జరుగును గాక. అదేవిధంగా నా తండ్రి స్తోత్రములు తండ్రి ప్రభా, మీ నామానికి మహిమగా తండ్రి మా దేశంలో గొప్ప ఉజ్జీవము కలుగును గాక. నూతన సంఘాలు కట్టబడాలి, నూతనముగా సేవకులు లేపబడాలి, నూతనముగా విశ్వాసులు విశ్వాసములోనికి రావాలి, దేవుని యొక్క రాజ్యము కట్టబడాలి. దేవుని యొక్క రాజ్య వ్యాప్తి విషయములో ప్రతి ఒక్కరు ప్రయాసపడుదురుగాక. సహాయము చేయండి, మీకే మహిమ. ప్రార్థన విన్నందుకు, అలాగే చేస్తున్నందుకు, చేయబోతున్నందుకు వందనాలు. యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.